హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఊడత అనేటువంటిది, ఊ డ త అనేటువంటి పాఠము బాలభారతిలోనిది, TELUGU బాలభారతి PUNE MAHARASHTRA గవర్నమెంట్ది. పాటలో TELUGU medium. ఈ పాటలో ఎవరిని రావమ్మ అన్నారు? ఉడత, ఊ డ త. ఊ అనేటువంటి ధ్వనితో వచ్చేటువంటి పదాలను చెప్పండి. ఉప్పు, ఉప్పెన, ఉలవ, ఉంగరం. తా ధ్వనితో వచ్చేటువంటి పదాలు వచ్చేసి చెప్పండి. తబల, తలగడ, తల, తడక. చిత్రాలు చూసి పేర్లు అనేటువంటిది చెప్పండి. డా ధ్వనితో ధ్వనిని గుర్తించి చెప్పండి. డబ్బా, డమరు, వడ. చిత్రాలు చూసి పేర్లు అనేటువంటిది చెప్పండి. వాటిలో తా ధ్వనితో ధ్వనిని గురించి తా ధ్వనిని గుర్తించి చెప్పండి. తల, తబల, తలగడ. ఇక్కడ వచ్చేసి ఒక కోతి బొమ్మ ఉంది. ఆ కోతి బొమ్మ అక్షరాలని తోకతో మనము ఊ అనేటువంటి అక్షరాన్ని గుర్తించండి. ఇక్కడ చూడండి, ఉంగరం, ఉలవ, ఉండ, ఉతకడం, ఉగాది, ఉడుము. తర్వాత డా అక్షరాన్ని ఇక్కడ వచ్చేసి తాడుతో కలపండి. గడప, వడ, ఊడ, పడవ, జడ, కడవ. ఇక్కడ వచ్చేసి తా అక్షరాన్ని రిబ్బన్తో కలుపుదాము. తడక, లత, దాత, తాత, తలగడ, తరము, తా. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి తలలో వచ్చేసి తా అనేటువంటి అక్షరము. తర్వాత వచ్చేసి పదాలు చదువుతూ పూరిద్దాము. అరక, ఇసక, ఈగ. సో ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క అక్షరాల్ని మనము గుర్తించాము. తర్వాత క్రింది చిత్రాన్ని చూసి మరొక చిత్రము గీయండి. ఈ యొక్క చిత్రం మాదిరిగానే ఇంకొక చిత్రాన్ని గీసి ఇదే విధంగా రంగులు అనేటువంటిది వేయండి.